Kumbha Rasi వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి శని జన్మస్థానంలోనే ఉన్నాడు కాబట్టి కుంభరాశి వారికి ఏ రకంగా ఉంటుందో మీ సహనానికి ఇది పరీక్ష. ఎప్పుడైతే మీ జన్మస్థానంలో శని ఉంటాడో అప్పుడు మీకు విపరీతమైనటువంటి గడ్డు కాలము, పరీక్షాకాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకు? మీకు శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరో, బంధువులు ఎవరో, మనవాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో అన్నీ కూడా మీకు పూసగుచ్చినట్టుగా చెప్పేటటువంటిది ఈ కుంభరాశి వారి యొక్క జాతకము. కనుక ఈ కుంభరాశి వారికి ఇప్పుడు ఈ కాలమంతా కూడా పరీక్షాకాలము, ఈ నెలంతా అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఖర్చులు మీ అంచనాకు మించి ఉంటాయి. మనము ఏదైనా చిన్న ఖర్చు చేద్దామనుకుంటే 10 రూపాయలు ఖర్చు చేద్దామనుకుంటే ఆటోమేటిక్గా అది పెరిగి 20 రూపాయలు అయిపోతుంది. అంటే మన అంచనాకు మించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే శుభకార్యములు ఎక్కువగా చేస్తుంటారు, బాగా శ్రమించి చేస్తూ ఉంటారు. శుభకార్యాలు చేయడానికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు, అనేక రకాలైనటువంటి ప్రయాసలు, వ్యయ ప్రయాసలు పడుతూ ఉంటారు. చాలా కష్టంగా శుభకార్యాలు చేస్తూ ఉంటారు. విందులు విలాసాలకు అధికంగా ధనం ఖర్చు అవుతుంది. మీరు విందులు వినోదాలలో అధికంగా పాల్పంచుకోవడం వల్ల మీ ఖర్చులు అధికంగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. వాగ్వాదాలకు దిగవద్దు. అనవసరంగా మీకు కోపం తెప్పించేటట్టు, కోపానికి వచ్చేటట్టు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అహంకారంగా కానీ, తొందరపడి కానీ గతాన్ని తవ్వుకునేటటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకండి. అలాగే ముఖ్యంగా మనోధైర్యంగా మెలగడం నేర్చుకోవాలి. ఆలస్యముగా పనులు పూర్తి చేస్తారు. ఏదైనా పని అనుకుంటే చాలా ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. శక్తికి మించిన పనులు చేసి అలసత్వం పొందుతారు. జీవితంలో శక్తికి మించినటువంటి పనులు అంటే మనతో కానటువంటి పనులు కూడా మనం చేయడం ద్వారా మనకు అలసత్వం పెరిగిపోతుంది, అంటే విసుగు పెరిగిపోతూ ఉంటుంది. అలాగే కుటుంబమునందు కలహములు, అపమృత్యు భయములు ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కుటుంబంలో భార్యకు కానివ్వండి, భర్తకు కానీ, భార్యాభర్తలకు కానివ్వండి, తల్లిదండ్రులకు కానివ్వండి, విశేషమైనటువంటి కుటుంబంలో కలతలు అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. Because ఆ కలతలు అనేటటువంటి మనిషి విడిపోవడానికి దారితీస్తూ ఉంటాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే కుటుంబం కలహంలో అపమృత్యు భయములు అంటే ప్రాణ భయము, లేదా నేను ఏదైనా చేసుకోవాలని షార్ట్ టెంపర్ రావడము, ఇలాంటివి ఎక్కువగా కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటాయి. కనుక అలాంటివి చేసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ధనపరంగా కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. కనుక జన్మస్థానంలో మీకు శని ఉన్నాడు కాబట్టి కుంభరాశి వారికి ధైర్యం బాగా ఎక్కువే, కానీ ఆ ధైర్యం కూడా ఒక్కొక్కసారి మనకు బలహీనంగా మారిపోతుంది. ఆ ధైర్యం కూడా మనం ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో అయోమయంలో మనం పడిపోతూ ఉంటాం. కనుక కుంభరాశి వారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అంటే గనక తప్పకుండా మీకు ఒక పరిహారం చెప్తాను, అది తప్పకుండా ఆచరణ చేసుకోండి.
కుంభరాశి వారు తప్పకుండా ఈ నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో మరకత గణపతి అనేటటువంటి ఒక లాకెట్ ఉంటుంది. మంత్రించినటువంటి ఆ మరకత గణపతిని మీ మెడలో ధరించుకోండి. దాని ద్వారా మీకు శుభం లాభం చేకూరుతుంది. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళేసిరండి. అక్కడ 11 ప్రదక్షిణలు చేసిరండి. మరకత గణపతిని మెడలో ధరించుకోండి. ఈ రెండు పరిహారాలు చేస్తే కుంభరాశి వారికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ప్రాణగండం కూడా లేకుండా ఆ పరమేశ్వరుడు తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తాడు. ఇది కుంభరాశి వారి యొక్క జాతకం.